హలో అండి. నమస్తే. Welcome back to our channel S T R gallery. Today recipe వచ్చేసి బచ్చల కూర పప్పు అండి. చాలా చాలా బాగుంటుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఇది ఉదయాన్నే ఏ హడావిడి లేకుండా వంట ఫాస్ట్‌గా అవ్వాలన్నా పిల్లలకైనా బా హస్బెండ్‌కైనా బాక్స్ ప్రిపేర్ చేయడానికి చాలా త్వరగా అయిపోతుందండి. పదే పది నిమిషాల్లో వంట అనేది పూర్తయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు కందిపప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక రెండుసార్లు శుభ్రంగా కడిగి అందులో ఏ గ్లాస్‌తో అయితే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్‌తో మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కడిగి తురుము కట్ చిన్నగా కట్ చేసుకున్న బచ్చల కూరని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే పది వరకు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, రెండు టమాటాలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మూడు విజిల్లు రానివ్వాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మూడు విజిల్లు రావాలి. పప్పు అనేది మెత్తగా ఉడకాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా అయ్యాక ఒక్కసారి పప్పు గుత్తితో మెదుపుకో మెదుపుకోవాలి. లేదు అని అంటే ఇంకొక విజిల్ వస్తే కూడా మెత్తగా ఉడికిపోతుంది. నేనైతే ఇలాగే తింటాం కాబట్టి మేము ఇక్కడే ఉప్పు అనేది వేసేసానండి. కూరకు సరిపడా ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్‌లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, దీంట్లో నేను ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేశానండి మళ్ళీ. ఇప్పుడు దీనిని ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని తాలింపు పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, మూడు ఎండుమిరపకాయలు, అలాగే కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని ఇందులో యాడ్ చేసుకుంటే మనకి బచ్చల కూర పప్పు అనేది తయారైపోతుందండి. చాలా చాలా త్వరగా అయిపోతుంది. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.